పద్మజ, టిక్ టాక్ వీడియోస్ చాలా చేస్తారు మీరు. Thank you. Serial చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. Thank you, thank you so much. That పిల్లి was thinking is talking alone, so పిల్లి వాజ్ థింకింగ్ మనోడికి పిచ్చి పట్టిందా? మేబీ. యాక్చువల్లీ పిల్లి నరసింహ కదా, అందుకని పిల్లితో కూర్చుని ఉన్నా. సాయిరామ్, ఫేస్ మీలా అందంగా ఉండాలంటే ఏం చేయాలి? ఏం లేదు, టైంకి తిని టైంకి పడుకోవాలి. ఎక్కువ ఆలోచనలు అవి పెట్టుకోకుండా ఉంటే అందరూ బాగుంటారు. దేవి చౌదరి, బర్త్డే రోజు ఇన్స్టాలో లైవ్ కోసం వస్తారా దేవ్ సార్? వస్తానండి. ఇప్పుడు వస్తానని చెప్పాను కాబట్టి రావాల్సి వస్తుంది, ట్రై చేస్తాను. గౌరీ, నా పేరు గౌరీ అండి, ప్లీజ్ కాల్ my name అండి. హాయ్ గౌరీ గారు, your acting super sir, thank you. Me favourite heroine Telugu? అందరి హీరోస్ నా ఫేవరెట్ అనండి. ఎవరు బై ఒక్కొక్క ఒక్కొక్క మూవీకి ఒక్కొక్కరు బాగా చేస్తూ ఉంటారు. ఎవరి మూవీ చూస్తుంటే వాళ్ళు నాకు బాగా నచ్చుతారు. సీరియల్లో మీ బ్రదర్స్ వైఫ్స్ కాకుండా మీరు కూడా వాళ్ళకి ఐడియాస్ ఇస్తే నాకు హ్యాపీ. డైరెక్టర్గా స్క్రిప్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది మన ఐడియాస్ ఇచ్చినవి ఉన్నాయి. వాళ్ళు ఎట్లా రాస్తే మనం అట్లా తలాడించడమే. ఛాన్స్ వస్తే తప్పకుండా నేను కూడా ఐడియాస్ ఇస్తాను. రాసి మీ బర్త్డేకి ఇన్స్టా లైవ్కి రండి దేవ గారు. ఓకే. శోభ బాబు హాయ్ అన్న, ఎలా ఉన్నావు? బాగున్నానండి. Shruti hi sir. Hi Shruti bro, మీరు ఆ ఒకటి అడుగు సీరియల్ కాకుండా ఇంకేమైనా సీరియల్స్ చేస్తున్నారా? ప్రజెంట్ రన్నింగ్ ప్రాజెక్ట్ ఇది. అండ్ వస్తే రంగుల రాట్నం సీరియల్కి రీఎంట్రీ ఉంది. సో నెక్స్ట్ మంత్ నుంచి ఉందండి. సో నా అప్డేట్స్ ఏమైనా ఉంటే నా ఇన్స్టాలో నేను మీకు అప్డేట్ చేస్తాను. Balu your precious diamond. Precious Ranga, me cat name? Meow. మా ఇంట్లో చాలా ఉంటాయి. సో ఇది వచ్చి ప్రజెంట్ ఇప్పుడు మన దగ్గర ఇట్లా వాలుందనమాట. మిగతా అన్ని షికార్కి వెళ్ళినట్టున్నాయి. ఇక్కడెక్కడ ఉంటాయి, ఈ మంచం కింద పడుకుని ఉంటాయి. వెదర్ కూల్గా ఉంది కదా, సో అందరి కొంచెం రెస్ట్ మోడ్లో వచ్చినాయి అన్ని పిల్లలన్నీ కూడా.
సీరియల్ చాలా బాగుంది దేవ్ గారు, సీరియల్లో మీ రోల్ చాలా బాగుంది hero. Thank you, thank you Sudha గారు. Hi, big fan of you Sunny. Sirisha, thank you Sirisha గారు. మీ సీరియల్ చూస్తూ ఉంటా, మీరు చాలా బాగా యాక్ట్ చేస్తారండి Gauri. Thank you, thank you. మీ వంశం పేరు బాగుంది bro Chandu. Thank you. Yes yes, పిల్లి పిల్లి వంశం. మీరు చేశాక సీరియల్లో ఎలా ఉందని అడగాల్సిన పని లేదు దేవ్ సార్, మీలాగా serial super. Thank you Suhasini గారు. Karun, I'm big fan of you Sunny. Thank you. మీరు ఒక ఏంజిల్లో హీరో నాగశౌర్య, ఓకే, మీరు ఒక యాంగిల్లో హీరో నాగశౌర్యలా ఉన్నారు. Thank you Sriram గారు. సాయిరామ్. ట్రై కాదు దేవ గారు, రావాలి బర్త్డే రోజు లైవ్కి. ఓకే, ఇంకా ఎలా ఉన్నారు అందరూ? ఇంకో విషయం ఏంటంటే ఈ సెప్టెంబర్ 11న 6 PMకి డ్యాన్స్ ఐకాన్ గ్రాండ్గా లాంచ్ అవుతుంది. సో డెఫినెట్గా అందరూ ఆ షోని చూడాలనుకుంటున్నాను. ఎందుకంటే జెమినీ ఛానల్ వాళ్ళు ఎప్పటికప్పుడు మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి ఇలాంటి కొత్త కొత్త షోస్, ఈవెంట్స్ అండ్ సీరియల్స్ అన్ని ఎక్కువ చేస్తూ ఉంటారు. సో వాళ్ళ ట్రై కోసం మీరు తప్పకుండా మీరు చూడాలి. ఈ షోస్ అన్నీ కూడా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి డెఫినెట్గా మీరు బాగా ఎంటర్టైన్ అవుతారు. తప్పకుండా చూడండి డ్యాన్స్ ఐకాన్. చందు, మీ వంశం పేరు బాగుంది బ్రో, పిల్లివారి వంశం. మీ వైఫ్గా యాక్ట్ చేసిన హీరోయిన్ గారు చాలా బాగా నటించారు. యో, thank you Uday Rajeev. Mallika, మీరు యానిమల్ లవరా bro? Why not. Fan page మీద మీ ఒపీనియన్? ఐషా, ఫ్యాన్ పేజ్ మీద ఒపీనియన్ అంటే బాగుంటుంది. మనల్ని ఇంత బాగా అభిమానించే వాళ్ళు ఉన్నప్పుడు ఇంకా చేయాల్సిన ఇంట్రెస్ట్ ఇంకా ఎక్కువ పెరుగుతూ ఉంటుంది చేసే దాని మీద. సో అది మనకు ఒక పుషప్ లాంటిది మనకి ముందుకెళ్ళడానికి. అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే రాజా గారు. మీ స్మైల్ చాలా బాగుంటుందండి, మీరు చాలా బాగుంటారు, మీ యాక్టింగ్ కూడా చాలా బాగుంటుంది. మీరు చాలా పెద్ద స్టార్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you, thank you అండి. Big fan of fan Mahesh Reddy, thank you. Hello Pille Naresh Simha గారు, ఎలా ఉన్నారు? బాగున్నానండి. ప్రియారెడ్డి గారు. సిరి నా కామెంట్స్ చదవట్లేదు. శిరీష గారు హాయ్ అండి, హాయ్.
Serial me acting super, thank you. Dev garu you're so beautiful, thank you. Singing talented programs కూడా స్టార్ట్ చేస్తే బాగుంటుంది బ్రో. యా డెఫినెట్గా మీరు ఇలాగే ఆదరిస్తుంటే అన్నీ స్టార్ట్ చేస్తారు. హోప్ త్వరలో సింగింగ్ కూడా రావచ్చు. So look is too good bro, thank you. Serial me acting super Deva, Ramya sweety, thank you, thank you. సీరియల్లో ఏదో డిస్టర్బెన్సెస్ జరుగుతున్నాయి కదా, ప్రెజెంట్ క్లియర్ అయిపోయాయా? డిస్టర్బెన్సెస్ అంటే అవి కంటిన్యూ అవుతూనే ఉంటాయి. సో ఎంటర్టైన్ చేయడం కోసం మేము ఏవో డిస్టర్బెన్సెస్ పెట్టుకుంటూనే ఉంటాము. సో మీకోసం సీరియల్ని మిస్ కాకుండా చూస్తున్నాం మీ ఫ్యాన్స్ అందరం. Thank you Yashwant Ram Kumar, thank you, thank you so much. Suresh garu మీరు ఎప్పుడు మీలాగే ఉంటారు సీరియల్లో. ఓ ట్విన్నింగ్ అనమాట, బ్రదర్స్ కదా. షోలో మీరు ఉన్నారా? మీరుంటే తప్పకుండా చూస్తాం రెడ్డి. మధు శైలు రెడ్డి, ఆ షోలో నేను లేనండి, బట్ అయినా కూడా చూడండి, అందరూ ఎంటర్టైన్ చేస్తారు మిమ్మల్ని. Waiting me your dance program Dev sir, all the best. Thank you bro. Tell my name bro, Devaraj bro. Rohit, hi Rohit. మీరు పార్టిసిపేట్ చేస్తే చూస్తాం దేవ్ గారి డ్యాన్స్ ఐకాన్ని. హోప్ చూద్దాం. మనకంత డ్యాన్స్ అయితే తెలిసిందే కదా. మూవీలో ఏమైనా యాడ్ చేస్తారా మీరు? యా చేస్తున్నాను ఆల్రెడీ. బర్త్డే రోజు లైవ్లోకి వస్తే బాగుంటుంది. Yeah okay. Hi తమ్ముడు, సే హాయ్. కృష్ణవేణి హాయ్ అండి. సమేష్ గారితో చాలా ఫన్నీగా ఉంటుంది దేవ గారు. సమేష్ కాదు, సవేష్. ఎస్. ఎందుకు సాడ్గా ఉన్నారు? సాడా? లేదే, నేను సాడా? హ్యాపీకి కేర్ ఆఫ్ అడ్రస్ నేను. ఎంత సాడ్లో ఉన్నా హ్యాపీగా ఉన్నా ఎప్పుడు ఆల్ the time నవ్వుతూనే ఉంటాను. Bro tell about co actors Sindhura Mallika. చీ చీ. చాలా ఎంటర్టైనబుల్గా ఉంటారు అందరూ మా సెట్లో. అందరూ కూడా చాలా హ్యాపీగా నవ్వుతూ మాట్లాడుకుంటూ హ్యాపీగా వర్క్ చేసుకుంటాం, ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేకుండా. చాలా పీస్ఫుల్గా ఉంటుంది మా లొకేషన్. హాడీ బరీ లేకుండా కూల్గా వెళ్ళిపోతూ ఉంటుంది. ఎంతమంది ఉన్నా కానీ వర్క్ చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది. Hi bro, what's up, what's up boy. Oh bro sure అండి ప్లీజ్. యా డెఫినెట్గా. మీ మమ్మల్ని ఒకసారి చూపించండి దేవ్ సార్. మా మదర్ తప్పకుండా నేను ఎప్పుడైనా నా ఇన్స్టాగ్రామ్ లైవ్కి వచ్చినప్పుడు చూపిస్తాను. సాయి కృష్ణ హాయ్. దేవరాజ్ అన్నయ్య హాయ్ హాయ్. మీ family total loves acting. Yes yes. పిల్లి నరే పిల్లి.
సీరియల్లో మీ వదిన రేవతి గారు నిజంగానే మారిపోయారా? యా, మారిపోతారు, ఎవరైనా మారిపోతారు. ఎందుకంటే పిల్లి వంశంతో పెట్టుకుంటే ఎవరైనా సరే మంచిగా మారిపోవాల్సిందే. <laughs> Shri bro bye bro, I hurted, నా మెసేజ్ చదవట్లేదు. అయ్యయ్యో శ్రీ పద్మ, చదువుతూనే ఉన్నాను, అందరు లైన్గా ఒక్కొక్కరి చూస్తూ నా చదువుతూ ఉన్నాను. మాచర్ల శ్రావణి హాయ్ అండి, హాయ్. సన్నీ నువ్వు బిగ్ బాస్కి వెళ్ళొచ్చు కదా. అమ్మ ఎక్కడ ఉన్నారు దేవా గారు, ఒకసారి చూపించండి. చూపిస్తాను ఇన్స్టాగ్రామ్కి లైవ్కి వచ్చినప్పుడు. మా మదర్ కొంత ఇంట్రెస్ట్ ఉండదు నార్మల్ ఫొటోస్ దిగడానికి కూడా, సో ట్రై చేస్తాం ఈసారి. Can you please introduce yourself? Hi Tanushka గారు, హాయ్ అండి, నా పేరు దేవరాజ్ రెడ్డి. నేను ఆ ఒకటి అడుక్కు సీరియల్లో యాక్ట్ చేస్తున్నాను పిల్లి నరసింహగా. మీ fan page Devaraj Reddy army birthday 12th, కొంచెం విష్ చేయండి Dev sir. Okay, happy birthday అండి, అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే. మీరు ఉన్నారుగా మాత్రం కూల్నెస్ ఉంటుంది దేవ్ సార్. ఓకే, లొకేషన్ గురించా? Yes yes Dev sir, you look, you also king of India all the very every moment in our life. Okay, chance వస్తే మీరు బిగ్ బాస్కి వెళ్తారా? ప్రజెంట్ నో ఐడియా దాని గురించి నాకు. శ్రావణి ఒకసారి హాయ్ చెప్పండి. హాయ్ శ్రావణి గారు. చూడండి ఎట్లా కరుస్తుందో. కనిపించట్లేదు మీకు? అదిగో. ఏంటి ఖర్చావు కదా, ఇంకేంటి? అయ్యో మళ్ళీ కరుస్తుంది. ఫేస్ క్యామ్కి కొంచెం దూరంగా స్ట్రైట్గా పెడతారా ప్లీజ్, మీ ఫేస్ క్లియర్గా కనిపించట్లేదు. అసలే మేము లైవ్కి వచ్చేదే మిమ్మల్ని చూడటానికి. Okay yes Mudiraj, okay okay. మేము మియో మియో పేరెంట్ దేవ్ సార్. మియో black cat. Rohit bro, you know Pandavar Illam remake ఆ ఒకటి అడుగు. ఎస్ అవును, పాండవర్ ఇల్లం రీమేకే ఆ ఒకటి అడుగు serial. Munipriya hi sir, hi. Raj Madhuri hi అండి, హాయ్. ఇంకేంటి?
Action scenes and accident scenes ఎలా చూపిస్తారో నెక్స్ట్ టైం సెట్లో చూపించండి. యా షూర్, తప్పకుండా will try. ఇంకా ఎన్ని మూవీస్ ఉన్నాయి దేవా గారు మీ హౌస్? ఎన్ని మీ హౌస్ ఉన్నాయి దేవా గారు మీ హోమ్లో? చాలా ఉంటాయండి, అటు ఇటు క్యాట్ వాక్ చేస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటూ ఉంటాయి. Looking so handsome really. Hi అండి, నా పేరు గౌరీ, నా ఇన్స్టాగ్రామ్లో ఇన్బాక్స్లో రిప్లై ఇవ్వండి. ఓకే. అందరికీ వర్షం పడుతుందా? ఇక్కడ బాగా పడుతుంది కాకినాడలో వర్షం. ఇంకా ఏమైనా సీరియల్ గురించి ఏమైనా క్వశ్చన్స్ ఏమైనా ఉంటే అడగండి. హాయ్ రాజా గారు, మాకు ఒక పిల్లి కావాలి, పంపించండి. మీ స్మైల్ బాగుంది బ్రో. Thank you అండి, thank you. ఎలా ఉన్నాయి మా ఎపిసోడ్స్ అన్నీ? మీకు అందరూ ఎంటర్టైన్ అవుతున్నారని అనుకుంటున్నాము. సో మీరు చూస్తూ ఉంటే, మా రేటింగ్ పెరుగుతూ ఉంటే మాకు ఇంకా బాగా చేయాలని ఇంట్రెస్ట్ బాగా పెరుగుతుంది. ఇప్పుడు మొన్నే 300 ఎపిసోడ్స్ కంప్లీట్ అయ్యాయి. అది 500 నుంచి 1000 వరకు వెళ్ళాలి. సో వెళ్ళాలంటే మీరు అందరూ ఇలాగే వాచ్ చేస్తూ ఉంటే డెఫినెట్గా ముందుకెళ్తుంది. సో జెమినీ టీవీలో మీకు నచ్చిన ఫేవరెట్ సీరియల్స్ ఏంటో కామెంట్ చేయండి. ఎవరెవరు ఏమేం సీరియల్స్ చూస్తుంటారో అందులో మీ ఫేవరెట్ సీరియల్ ఏంటో చెప్పండి. సుడిగాడి మూవీలోది క్యారెక్టర్ దగ్గర ఉన్న క్యాట్ కూడా ఒకటే. ఇంకా భీమేష్ గారు కుకింగ్ బాగా చేస్తారా? మామూలుగా కాదు. దేవసార్ ఇన్స్టాలో ఫేవరెట్ హీరో దేవరాజ్ రెడ్డిది నాది. Okay, one say hi sir please. Hi hi Balu hi. Me first సీరియలా? కాదండి, ఇది ఒక 6 7 6th project అనుకుంటా, 7th 6th అనుకుంటా. మాకు లైట్గా రైన్ పడుతుంది బ్రో మార్నింగ్. ఓ సీరియల్ బాగానే ఉంది, బట్ మీరు తన్నులు తిట్టడం తగ్గించుకోవాలి దేవా గారు. ఏం చేయాలి మరి, మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడం కోసం మేము తన్నులు తినాల్సి వస్తుంది. మీ బర్త్డే నా బర్త్డే సేమ్ డే సన్నీ కోఇన్సిడెన్స్ కదా. Yeah okay. Sheikh Ayesha Begum, ఒక సేమ్ డే నా మీది కూడా. Very nice. ఒక మంచి సాంగ్ పాడండి దేవ్ సార్, ఆ వెదర్కి తగ్గట్టు.
ఈ మధ్యన సాంగ్స్ పాడట్లేదు, ఇదివరకైతే మంచిగా పాడుకునేవాడిని. ఇప్పుడు అడుగుతుంటే మనకి సడన్గా ఏం గుర్తు రావట్లేదు. దేవ్ సార్ మిమ్మల్ని అలా చూస్తూ ఉంటే అడగాలనుకున్న క్వశ్చన్స్ గుర్తు రావటం లేదు దేవ్ సార్. హాయ్ సార్, మీ సీరియల్ బాగుంది. Swapna thank you. Hi అన్న, మీ సీరియల్ చాలా బాగుంది. Big fan of you bro. Akul Sai Kiran thank you bro. Your character remake Suresh Simha Pandavarillam. Yes yes అవును రోహిత్ గారు. Hi super sir, super serial looking very nice you, thank you. Me favourite food ఏంటి బ్రో? ఈ veg or non veg? Obviously non veg. Ouch. Weekly ఒక 4 days మాకు నాన్ వెజ్ ఉంటుంది మ్యాక్సిమం. నాన్ వెజ్ లేకుండా ఒక రకంగా మనకు ముద్ద దిగదని చెప్పాలి. మా ఇంట్లో బాగా కుక్ చేస్తారు మా mother non veg. So congratulations 300 episodes your serial bro. Thank you Sai Kiran. Super serial, congratulations for 300 plus Dev sir. Only ఆ ఒకటి అడుగు బంధం serial. Yes. Kavyanjali favourite. Oh nice. Hi sir, you are very very super acting, thank you. Me smile అంటే బాగుంటుంది చిన్న, thank you. మీకు యాక్టింగ్ ఫీల్డ్ ఎలా ఎలా ఉంది దేవా గారు? Yeah good. Present దీంట్లోనే రన్ అవుతున్నాను కాబట్టి మనం చేసే వర్క్ని మనం హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వర్క్ చేయాలి. సో అదే చేస్తున్నా. మునిప్రియ, అవునా, మీ ఫస్ట్ సీరియల్ ఏంటి దేవా గారు? నా first serial Bhagyarekha in Gemini TV only. Lalitha serial me acting super, thank you. Hi Deva గారు, నన్ను Sumathi aunty, advance happy birthday to you, thank you అండి సుమతి గారు. సాంగ్ పాడొచ్చు కదండి, వన్ సాంగ్ పాడండి. మనసు చూడు సీరియల్ ఎందుకు ఆపేశారు? ఆ రీజన్స్ అన్నీ మనకు తెలియదండి. ప్రజెంట్ కొన్ని కొన్ని సీరియల్స్ అంతా ఇలా సడన్గా క్లోజ్ అవుతూ ఉంటాయి. Bro tell about your co actor Soujanya చిచి. మేము చాలా very good friends and Mallika and Soujanya అందరం మంచిగా ఫ్రీ టైంలో ఉన్నప్పుడు చిట్ చాట్ చేసుకుంటాము, మంచిగా వీడియోస్ చేస్తాము, బాగా ఫ్రెండ్లీగా ఉంటారు అందరూ మా కో యాక్టర్స్. శృతి మీ వాయిస్ చాలా బాగుంటుంది, thank you. ఆ ఒకటి అడుగు సీరియల్ చాలా బాగుంది, thank you. మీకు జెమినీలో మీ సీరియల్ కాకుండా ఏ సీరియల్ ఇష్టం?
మీ సీరియల్ బాగుంటుంది bro Srinu, thank you. We want song. Song అంటే ఎక్కడి నుంచి పాడను bro? Do you know Tamil bro? లేదండి, లైట్గా వచ్చు తమిళ్. హలో దేవరాజ్ గారు, హాయ్. తమిళ్లో కూడా మెసేజ్ చేస్తున్నారు, మనకు తమిళ్ అంతగా చదవడం రాదే. ప్లీజ్ సార్ సాంగ్ పాడండి. సాంగ్ సో ఇంకా సాంగ్ కాకుండా ఇంకేమైనా అడగండి. నెగిటివ్ రోల్స్లో ఏమైనా సీరియల్స్ చేస్తారా? ఆల్రెడీ చేస్తున్నాను మనసిచ్చి చూడు సీరియల్. మీకు ఈ ఫీల్డ్లోకి ఎవరు పిలుచుకుని వచ్చి సపోర్ట్ ఇచ్చారు? ఫీల్డ్లోకి ఎవరు పిలిచి సపోర్ట్ అని అంటే అలా ఎవరు లేరండి. చాలా లాంగ్ బ్యాక్. నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏమైనా చేస్తారా దేవ గారు? యా, తప్పకుండా వచ్చిన ప్రాజెక్ట్ చేస్తాను. హాయ్ సార్, మిమ్మల్ని బిగ్ బాస్లో చూడాలనుకుంటున్నాం సార్. మీరు ఒకరే హీరోగా వేరే సీరియల్ చేయండి. ఓకే. దేవ్ సార్ సాంగ్ పాడండి వింటాం, ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలిగా మీ ఫ్యాన్స్కి. దేవా మళ్ళీ కానీ కోమలిని ఏబిఐకి పంపిద్దామా? అది ఏబిఐ కాదు సిబిఐ అంట, మా తమ్ముడు సురేష్ చెప్పాడు. సురేష్ సాంగ్స్ రావా, ఓన్లీ రీల్స్ అండ్ డ్యాన్స్. అంటే ఈ మధ్యన కొంచెం సాంగ్స్ పాడడం లేదు, సో అందుకని గుర్తు లేకపోవడం వల్ల మీకోసమే సీరియల్ చూస్తున్నాం దేవగారు, నార్మల్గా అయితే చూడం. అట్లా ఏమి ఉండదండి, అందరూ బాగా చేస్తారు, తప్పకుండా ఎవరు చేసినా చూడాలి. ఎన్ని లాంగ్వేజ్ వచ్చు బ్రో మీకు? మనకంత పెద్ద లాంగ్వేజెస్ మీద గ్రిప్ ఏం లేదండి. అయ్యో ప్లీజ్ సార్ వన్స్ పాడండి, మీ వాయిస్ బాగుంటుంది. ఏం గుర్తు రావట్లేదు ఈ మధ్యన, ఏం సాంగ్స్ పాడలేదు నేను, గుర్తు రావట్లేదు అసలు ఏ పాట పాడలేదు. అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అని తమిళ్లో టెస్ట్ చేశారు బ్రో. ఓ thank you. మీ పేరు? బంధం సీరియల్లో దేవాకి ఆ ఒక్కటి అడుగు సీరియల్లో ఉన్నారు కదా. Yes, thank you thank you. బంగారం ఈ సినిమా ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తూ ఉన్న బంగారం. మెయిన్ హీరోగా చేస్తే మీ ఫ్యాన్స్ అందరం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. Very good evening. So ఇంకా బోరింగ్గా ఉందా అందరికీ? రోజు పెద్ద ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ ఏం రాలేదు. ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ అయింది నేను వచ్చి.
మన కామెంట్స్ చదువుకుంటూ వెళ్ళడమే సరిపోయింది ఈరోజు. Srinu, your good name please. నా పేరు దేవరాజ్ రెడ్డి అండి. బాగి బ్రో ఆన్సర్ ఇవ్వండి, ఎవరి సపోర్ట్తో ఈ ఫీల్డ్లోకి వచ్చారు? ఎవరి సపోర్ట్ లేదండి. సాంగ్స్ మీకు రావు అంటే మేము నమ్మాలి, నమ్మాలి తప్పదు. బెటర్ మీ అందరి కోసం ఇన్స్టాగ్రామ్లో ఒక సాంగ్, మంచి సాంగ్ పాడి పోస్ట్ చేస్తా, ఓకేనా? సో ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు, డెఫినెట్గా ఒక సాంగ్ అయితే పాడి పెడతాను. ఇంతమంది అడిగారు కాబట్టి పాడి పెడతా, పోస్ట్ చేస్తా. బ్రో your family గురించి చెప్పండి. మా ఫ్యామిలీ గురించి చెప్పడానికి ఏముంది, మా ఫ్యామిలీ గురించి చెప్పడానికి అందరికీ తెలిసిన విషయమే కదా. అటు ఇటు ఊపు, దేవరాజ్ రెడ్డి తోపు, Nitish Reddy. Holi movie song పాడండి సార్ వాళ్ళు. హోలీ అదే ఓకే, అవునని అంటారు, పాడి చాలా రోజులైంది. ఇంకా సో అందరికీ గుర్తుంది కదా, డ్యాన్స్ ఐకాన్ ఈ September 11th 6 PMకి గ్రాండ్గా లాంచ్ అవుతుంది. అందరూ తప్పకుండా షోని చూడండి, డెఫినెట్గా అందరూ మంచి ఎంటర్టైన్మెంట్ పొందుతారు. ఓకే, మీ ఇష్టం. Advance happy birthday, stay blessed. Thank you Priya Reddy గారు, thank you. No bore sir, okay thank you. Me pan India fans ఉన్నారు బ్రో. <laughs> సార్ thank you. అంతుందా మనకి? సీతారామంలో సాంగ్ పాడండి, మీ వాయిస్కి చాలా బాగుంటుంది. ఓకే will try అండి. సరదాగా కాసేపైనా పాగల్. Big fan of your acting Devaraj Reddy గారు. మీరు సాంగ్ పాడితే షో చూస్తాం లేదా చూడం. ఓరిని అట్లాంటి లింక్స్ పెట్టకూడదు అట్లాగా. ఇన్స్టాగ్రామ్లో లైవ్ పాట పెడతా అన్నాను కదా, పెడతా. Mention my name sir. Nitesh Reddy, hi Nitesh Reddy. Me voice చాలా బాగుంది, మీ సీరియల్ చాలా బాగుంది, మీరు అందంగా ఉన్నారు. Thank you మానస. మిమ్మల్ని చూస్తూ ఉండాలనిపిస్తుంది sir, no bore. Thank you, thank you Balu. ఏంటి దేవ గారు హెంటో డ్రామా సౌండ్స్ వస్తున్నాయి?
Sorry sorry everyone. అమ్మ చెల్లి ఎలా ఉన్నారు? మీ ఇన్స్టా ఫ్యాన్స్ అందరం అడిగామని చెప్పండి. Okay, thank you Yashwant Ram Kumar. Me director producer గురించి చెప్పండి. యా, మా డైరెక్టర్ గారి నేమ్ సురేష్ అండ్ వాసు గారు. సో చాలా కూల్గా ఉంటుంది వాళ్ళతో వర్క్ చేయడం. సో బాగా వాళ్ళు కావాలని, వాళ్ళకి ఏదైతే కావాలో అవుట్పుట్ దాన్ని మన నుంచి బాగా వాళ్ళు అర్థమయ్యేలా చెప్పి చేయించుకుంటారు. సో నాకు చాలా బాగా నచ్చుతుంది మా డైరెక్టర్స్లో. అండ్ మా ప్రొడ్యూసర్ గారు వెరీ కంఫర్టబుల్ అండ్ మాకు చాలా కంఫర్టబుల్ జోనర్స్లో మమ్మల్ని ఉంచుతూ ఉంటారు ఎప్పుడూని. సో చాలా హ్యాపీగా ఉంది ఇద్దరితో కలిసి మాకు వర్క్ చేయడానికి. 5 star Devaraj pan India star. <laughs> Hey Rama ఒకరికొకరు ఉందామా యా సాంగ్ కొంచెం. ఓకే అండి, thank you thank you. నా లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ వెరీ బిగ్ హాయ్. సో ఎవరినన్నా పేర్లు చదవడం మర్చిపోతే ఏమనుకోకండి, అందరివి మ్యాక్సిమం కవర్ చేశాను. సో మళ్ళీ నెక్స్ట్ లైవ్లో కలుసుకుందాం. అందరూ మా జెమినీ టీవీ సీరియల్స్ అన్నీ చూస్తూ ఉండండి, అన్నీ మీకు మంచిగా ఉంటాయి. సో అలాగే మా ఆ ఒకటి అడుగు సీరియల్ చూడండి, 7 o'clock వస్తుంది. Thank you, thank you, love you all, bye bye.